ప్రభావములు కలుగునుగాక. ప్రభు అయిన క్రీస్తునామములో తండ్రి అయిన దేవునికి నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞత స్తుతులను తెలియజేస్తున్నాను. గత కాలమంతా కూడా ఆ దేవుడు మనలను తన బలీయమైన రెక్కల కింద భద్రపరిచాడు, క్షేమంగా సురక్షితంగా ఉంచాడు. ఈ దినం, ఈ క్షణం మనం సజీవులుగా క్షేమంగా ఉండగలిగాము అంటే అది మన ధనం వల్ల బలం వల్ల కలిగింది కాదు, కేవలం దేవుని కృప. ఇటు కృపను అనుగ్రహించిన దేవాదేవునికి మనం ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞులమై ఉండవలసిన వారు విన్నాం. ప్రార్థన చేసుకుని ఉదయకాల సమయంలో కొద్ది నిమిషములు దేవుని వాక్యమును ధ్యానిద్దాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడును అత్యంత కృపగలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి మీకు స్తోత్రములు, స్తుతులు, కృతజ్ఞతలు బాబు. గత కాలములన్నీ కూడా నీ బలమైన రెక్కల కింద మీరు మమ్మల్ని భద్రపరిచారు, క్షేమంగా సురక్షితంగా ఉంచారు. ఈ దినం, ఈ క్షణం మేము సజీవులుగా క్షేమంగా ఉండగలిగాము అంటే అది మా ధనం వల్ల బలం వల్ల కలిగింది కాదు, కేవలం మీ కృప. ఇటు కృపను అనుగ్రహించి మా జీవితాల్లో మరొక ఉదయాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకు కృతజ్ఞతలు. కొద్ది నిమిషములు దేవాని వాక్యమును ధ్యానించడానికి మేము ఉదయకాల సమయంలో కూడి ఉండగాని కాపుదలవండి. ప్రభు అయిన క్రీస్తు నామములో మిక్కిలి వినయపూర్వకముగా ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. చాలా సంతోషం అండి. అనుగ్రహించబడిన ఈ మంచి సమయాన్ని మనం సద్వినియోగం చేసుకుందాము. గత కాలమంతా కూడా దేవుడు మనలను తన బలమైన రెక్కల కింద భద్రపరిచారు. చాలామందికి అవకాశం లేదు, ఈ దినం లేదు, ఈ రోజు లేదు చాలామందికి జీవితాల్లో. దేవుడు మనల్ని ప్రేమించి అనుగ్రహించిన ఈ సమయాన్ని మనం సద్వినియోగం చేసుకుందాం. ఎలాగ మన సమయం సద్వినియోగపరచబడుతుంది అంటే దేవుని వాక్యాన్ని ధ్యానించడం ద్వారా, దేవుని యొక్క సన్నిధానంలో సమయాన్ని గడపడం ద్వారా. ఈరోజు కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని ధ్యానిద్దాము. ఈరోజు మనం నేర్చుకునే విషయం ఏంటంటే, మనము యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచాల. చాలామంది క్రైస్తవ సమాజంలో, క్రైస్తవ ఇతరులను వదిలేతే పక్కన పెడితే, క్రైస్తవ సమాజంలో చాలామంది యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచనవసరం లేదు అనేది తమ వాదన, వారి వాదన. ఓకేనా? యేసుక్రీస్తునందు మనము విశ్వాసం ఉంచనవసరం లేదు. ఒక అబ్రహాం ఎలాగో, ఒక మోషే ఎలాగో, ఒక దావీదు ఎలాగో, ఓకేనా? అలాగే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచవలసిన ఆవశ్యకత లేదు అనేది చాలామంది యొక్క అభిప్రాయం, బోధన. ఓకేనా? యెహోవాయే దేవుడు, ఆయనే మనల్ని పుట్టించెను, మనం ఆయన వారము, ఆయన మేపు గొర్రెలము. నేను నేనే దేవుడును, నేను తప్ప వేరొక దేవుడు లేడు, నేను తప్ప వేరొక రక్షకుడు లేడు, నాకు ముందు కానీ నా తర్వాత కానీ ఏ దేవుడు లేడు అన్న వాక్యాలు. ఈ విధంగా చాలామంది యొక్క ఆలోచన ఏంటంటే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచని అవసరం లేదు అనే బోధన మనం చూస్తున్నాం. ఓకేనా? యేసుక్రీస్తుని జస్ట్ ఒక వ్యక్తిగా, ఒక మెసెంజర్, జస్ట్ ఒక యాంజిల్, జస్ట్ ఒక ప్రాఫెట్, ఒక ప్రవక్త, జస్ట్ అంటారు చాలామంది. సరే, కనుక ఏ గ్రంథం అయితే మన ప్రమాణ గ్రంథము, ఏది పరిశుద్ధ గ్రంథం అని పిలువబడుతుందో, ఏ వాక్యాలను బట్టి మీరు ఈ సంగతులను మాట్లాడుతున్నారో అదే గ్రంథం నుంచి వ్రాయబడిన కొన్ని సంగతులు మీరు కూడా సానుకూలంగా ఆలోచించాలని ప్రభు పేరట ప్రేమతో నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. అది ఆలోచించగలిగితే అవి మీ ఆధ్యాత్మిక సంబంధమైన జీవితాలకు ప్రయోజనకరంగా ఉంటాయనేది నా ఆలోచన, నా ఆశ. 14వ అధ్యాయము, 14వ అధ్యాయం యోహాను సువార్త. యోహాను సువార్త 14వ అధ్యాయము మొదటి వచనాన్ని మనం చదువుదాం. మీ హృదయములను కలవరపడనీయకుడి అన్నాడండి. మీ హృదయములను కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసముంచుచున్నారు. దేవుని యందు విశ్వాసముంచుచున్నారు లేదా దేవుని యందు విశ్వాసముంచుడి. దేవుని యందు విశ్వాసముంచుచున్నారు, నాయందును విశ్వాసముంచుడి. నాయందు విశ్వాసముంచుడి.
వినబడిందండి? వాయిస్ వినబడిందా? వినబడిందా వాయిస్? నేను కట్ అయిందా? ఏం కట్ అవ్వలేదుగా. నా యందును విశ్వాసముంచుడి. చెప్పండి ఇప్పుడు, యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచాలా, అవసరం లేదా? యేసుక్రీస్తునందు మనం విశ్వాసం ఉంచాలా, అవసరం లేదా? నాయందును విశ్వాసముంచుడి. చెప్పండి, నేను నాయందును విశ్వాసం ఉంచమన్నాడు. ఓకే, సరే, వెరీ గుడ్. యోహాను సువార్త 3వ అధ్యాయము 16 వచనాన్ని చదువుదాం. 3:16. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాను. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాను. ఎంత అంటే ఇంక దానికి అవధులు లేవు. ఓకేనా? ప్రేమించాను. కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా, అద్వితీయ కుమారునిగా, జనతైక కుమారునిగా, అద్వితీయ కుమారునిగా పుట్టినవానియందు, అద్వితీయ కుమారుడిగా పుట్టినవానియందు. చెప్పండి, అద్వితీయ కుమారుడిగా పుట్టినవాడు ఎవరు? దేవుని యొక్క అద్వితీయ కుమారునిగా పుట్టినవాడు ఎవరు? దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టినవాని యందు విశ్వాసముంచు ప్రతివాడును. పుట్టినవాడు ఎవరు? అద్వితీయ కుమారుడిగా పుట్టినవాడు ఎవరు? తండ్రి నా ప్రియ కుమారుడు, ఈయన నా ప్రియ కుమారుడు అన్నవాడు ఎవరు? చెప్పండి, మీరే చెప్పండి. యేసుక్రీస్తునందు విశ్వాసముంచని అవసరం లేదు, యేసుక్రీస్తుతో పని లేదు కదా. యేసుక్రీస్తును గురించిన ఆలోచించిన అవసరం లేదు. ఎలా చెప్తున్నారండి? ఏ ఆధారాన్ని బట్టి చెప్తున్నారు? ఏ సంగతులను బట్టి చెప్తున్నారు? బైబిల్ ఇంత సవివరంగా చక్కగా మాట్లాడుతుంటే, ఓహో, ఈ సంగతులు మీ గురించే వ్రాయబడ్డాయి. వారు కనులుండి చూడరు, చెవులుండి వినరు, నోరుండి మాట్లాడరు, హృదయముండి గ్రహించరు అనే వాక్యానికి ఏమన్నా మీరు వారసులా ఏంటి? నాకు అర్థమవుతూ.
చూడండి ఒకసారి ఇక్కడ, ఆయన యందు విశ్వాసం ఉంచువానికి చూడండి, ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును. అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు ఎవరైనా ప్రభువైన యేసుక్రీస్తు, ప్రభువైన యేసుక్రీస్తు కుమారునిగా పుట్టిన వాని యందు యేసుక్రీస్తునందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. ఇప్పుడు చెప్పండి, ఇంకా చదువుదామా? లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందుటకే గాని లోకమునకు తీర్పు తీర్చుటకు దేవుడు ఆయనను లోకములోనికి పంపలేదు. ఆయన యందు విశ్వాసముంచువానికి తీర్పు తీర్చబడదు. విశ్వసించని వాడు, విశ్వసింపని వాడు దేవుని అద్వితీయ కుమారుని నామమందు విశ్వాసముంచలేదు గనుక. మీకు అర్థమవుతుందా, అర్థమవట్లేదా? విశ్వాసముంచలేదు గనుక ఎవరు? విశ్వసింపని వాడు దేవుని అద్వితీయ కుమారుని నామమందు విశ్వాసముంచలేదు గనుక వానికి ఇంతకు మునుపే తీర్పు తీర్చబడెను. ఓకేనా? తీర్పు తీర్చబడెను, ఇంతకు ముందే తీర్పు తీర్చబడెను. తన అద్వితీయ కుమారుని నామమందు విశ్వాసం ఉంచలేదు గనుక. ఇప్పుడు తన అద్వితీయ కుమారుడైన యేసుక్రీస్తునందు మనం విశ్వాసం ఉంచాలి లేదా? యేసుక్రీస్తును నమ్మనవసరం లేదు, ఆయన విశ్వాసం ఉంచని అవసరం లేదు అంటున్నారు. దేవుని యందు విశ్వాసం ఉంచుచున్నారు, మీ హృదయాలను కలవరపడకండి. దేవుని యందు విశ్వాసం ఉంచుచున్నారు, దేవుని యందు విశ్వాసం ఉంచుడి, నా యందును విశ్వాసం ఉంచుడి. ఆయన యందు కూడా మనం విశ్వాసం ఉంచాలిగా. ఒకవేళ అట్లా కాకపోతే మరి ఎలాగా? చాలామంది ఏమి చదువుతున్నారు, ఎవరిని అనుసరిస్తున్నారు, ఎవరిని ఫాలో అవుతున్నారో అర్థం అవుతున్నారు. వారి వారి యొక్క ఉద్దేశాలు, వారి వారి యొక్క నమ్మకాలు ఎట్లాంటి పరిస్థితులు కలిగి ఉన్నారో చూడండి.
మరికొన్ని విషయాలు అంటే యేసుక్రీస్తుని గురించిన సరైన అవగాహన లేకపోవడం, యేసుక్రీస్తుని గురించిన సరైన అవగాహన లేకపోవడం. అవగాహన లేకపోవడానికి గల కారణం ఏంటంటే వారి యొక్క సిద్ధాంతాలు అదండి. వారు మనుషులు కల్పించిన పద్ధతులు, ఆ మనుషులు కల్పించిన పద్ధతులను బట్టి యేసుక్రీస్తుని ఏదో చిన్న చూపు చూసే పరిస్థితులు అనమాట అండి. అది చాలా విచిత్రకరమైన పరిస్థితి అనమాట. ఇది క్రైస్తవ సమాజంలో చోటు చేసుకున్న పరిస్థితి. క్రైస్తవేతరుల సంగతులేండి, వాళ్ళు విశ్వాసం ఉంచడం విశ్వాసం ఉంచకపోవడం అనేది వేరే సంగతి. క్రైస్తవుడిగా, క్రైస్తవురాలుగా, బైబిల్ పట్టుకునే బోధకుడుగా, దేవుణ్ణి ఆరాధించే ఆరాధికుడిగా నువ్వు యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచకపోతే మరి నిత్య జీవం ఎట్లా వస్తుందండి? అయ్యో, ఈ మాట చదువుదాం చూడండి ఒక్కసారి, మీరు ఆలోచించండి. 12వ అధ్యాయము 26వ వచనం. 12:26, 12:26. ఓకేనా? 12:26వ వచనాన్ని మనం చదువుదాం. ఒకడు నన్ను సేవించిన యెడల, ఒకడు నన్ను సేవించిన యెడల నన్ను వెంబడింపవలెను, నన్ను వెంబడింపవలెను. అప్పుడు నేను ఎక్కడ ఉందునో అక్కడ నా సేవకుడును ఉండును. ఒకడు నన్ను సేవించిన యెడల నా తండ్రి అతన్ని కనపరచును. యేసుక్రీస్తుని సేవించకూడదు, యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచకూడదు, యేసుక్రీస్తుని సేవించకూడదు. ఇక్కడేం చెప్పబడుతుంది? ఒకడు నన్ను సేవించిన యెడల అతడు నన్ను వెంబడించవలెను. ఓకేనా? ఒకడు నన్ను సేవించిన యెడల అతడు నన్ను వెంబడించవలెను. అప్పుడు నేను ఎక్కడ ఉందునో అక్కడ నా సేవకుడును ఉండును. ఒకడు నన్ను సేవించిన యెడల, ఒకడు నన్ను సేవించిన యెడల దేవుడు అతనిని కనపరచును, తండ్రి అతనిని కనపరచును. ఇప్పుడు సేవించకపోతే తండ్రి కనపరుస్తాడా?
నా తండ్రి అతన్ని ఘనపరచును. ఎవరిని సేవించిన వారిని? కుమారుడిని సేవించిన వారిని తండ్రి ఘనపరుస్తాడట. అయ్యో, రకరకాలుగా ప్రభుని గురించి మాట్లాడే పరిస్థితులు ఈరోజు క్రైస్తవ సమాజంలో చోటు చేసుకోవడం విచారకరము అని చెప్తున్నాను. మరి యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచాలి, యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచాలి, ఆయన్ను సేవించాలి. ఆయనను మనము సేవించాలి. ఒకడు నన్ను సేవించగోరిన యెడల అతడు నన్ను వెంబడించాలి. అప్పుడు నేను ఎక్కడ ఉంటానో నా సేవకుడు అక్కడ ఉంటాడు. నన్ను సేవించిన వారిని నా తండ్రి ఘనపరుస్తాడు. మరి ఈ సంగతులు ఏమి కూడా చాలామందికి అర్థం అవ్వక ఉన్నాయి. అనేకమైన విషయాలండి, ఒకటా రెండా. ఆ సంగతులన్నిటిని బట్టి మనం మన ఆధ్యాత్మిక సంబంధమైన జీవితాన్ని మనం బలపరుచుకోవాలి. అనేకులకు మేలుకరంగా, అనేకులకు దీవెనకరంగా మనం మారాలండి. యోహాను రాసిన మొదటి పత్రిక అండి. యోహాను రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 11 నుంచి చూద్దాం. ఈ సాక్ష్యం ఏమనగా, దేవుడు మనకు నిత్య జీవమును దయచేసెను, ఆ జీవము ఆయన కుమారుని యందున్నది. దేవుని కుమారుని అంగీకరించువాడు, దేవుని కుమారుని అంగీకరించువాడు జీవము గలవాడు. దేవుని కుమారుని అంగీకరింపని వాడు జీవము లేనివాడే. దేవుని కుమారుని అంగీకరింపని వాడు జీవము లేనివాడే. దేవుని కుమారుని నామమందు విశ్వాసముంచు మీరు నిత్య జీవము గలవారని తెలుసుకున్నట్లు నేను ఈ సంగతులను మీకు వ్రాయుచున్నాను. దేవుని కుమారుని నామమందు, దేవుని కుమారుడు ఎవరు? యేసుక్రీస్తు. యేసుక్రీస్తు నామమందు విశ్వాసముంచు మీరు నిత్య జీవము గలవారు. ఆయన యందు విశ్వాసముంచకూడదు అనేవాడికి నిత్య జీవము లేదు. తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందును. ఆయన అద్వితీయ కుమారుని యొక్క నామమందు విశ్వాసముంచని వాడు నశించును, నిత్య నరకమును నశించి నిత్య నరకమును పొందుకును.
నిత్య నరకమును పొందుకొనును. దేవుని కుమారుని నామమందు విశ్వాసముంచు మీరు నిత్య జీవము గలవారని తెలుసుకున్నట్లు నేను ఈ సంగతులు మీకు వ్రాయుచున్నాను. సరిపోద్దా? ఇంకేమైనా కావాలా? చెప్పాలి. సరిపోద్దా? ఇంకా కొంచెం కావాలా? ఇంకా కొంచెం కావాలా? ప్రభు చిత్తమైతే మరిన్ని విషయాలు నేర్చుకుందాం. ఇంకా ప్రకటన గ్రంథంలో రాయబడిన సంగతులు కానీ, యేసుక్రీస్తునందు విశ్వాసముంచనవసరం లేదు అని చెప్పేవారికి ఇంకా కొంచెం కావాలా? 3వ అధ్యాయము, యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 23వ వచనాన్ని చదువుదామా? 22 నుంచి చదువుదాం. మరియు మనం ఆయన ఆజ్ఞలను గైకొనుచు ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయుచున్నాము గనుక మనమేమి అడిగినను అది ఆయన వలన మనకు దొరుకును. ఆయన ఆజ్ఞ ఏదనగా ఆయన కుమారుడైన యేసుక్రీస్తు నామమును నమ్ముకుని, యేసుక్రీస్తు నామమును నమ్ముకుని. అర్థమవుతుందా? అర్థమవుతుందా? యేసుక్రీస్తు నామమును నమ్ముకుని ఆయన మనకు ఆజ్ఞ ఇచ్చిన ప్రకారముగా ఒకనినొకడు ప్రేమింపవలెననుదియే అన్నాడండి. చూడండి, ఒకసారి ఆలోచించండి. యేసుక్రీస్తు నామమును నమ్ముకుని, యేసుక్రీస్తు మీద ఇలా మాట్లాడేవండి క్రైస్తవులు మాట్లాడేవాడు, క్రైస్తవులు అనబడిన వారు క్రైస్తవులు కాదండి, అంటే క్రైస్తవ సమాజంలో చాలామంది అవుతున్నారు కదా, అంటే క్రీస్తు విరోధులు అనమాట అండి వాళ్ళు. క్రీస్తును కాదు, క్రీస్తును చిన్నగా చూసి క్రీస్తును దైవత్వాన్ని శంకించేవారు క్రీస్తు విరోధులే. They are not Christian. వారు క్రైస్తవులు కాదు. క్రీస్తు మీద పగేటండి వీళ్ళకి, అర్థమవుతుంది. అయ్యో.
సరిపోద్దా? సరిపోద్దులేండి. మరిన్ని విషయాలు మరోసారి నేర్చుకుందాం. ఓకేనా? యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచొచ్చా? అదే ఆజ్ఞ. యేసుక్రీస్తు నామమును నమ్ముకుని. ఓకేనా? యేసుక్రీస్తు నామమును నమ్ముకుని. మరి ఆయన సేవించవచ్చా? సేవిస్తే దేవుడు ఏమైనా శపిస్తాడా? ఆయనను సేవించు వారిని తండ్రి ఘనపరుస్తాడు. Thanks to God. దేవునికి స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, దయగల తండ్రి, ఉదయకాల సమయంలో మీరు మాకు ఇచ్చిన వర్తమానాన్ని బట్టి నీకు స్తోత్రాలు. విత్తబడిన వాక్యము మంచి నేలన పడిన విత్తనాల వలె 30 అంతులు, 60 అంతులు, 100 అంతులుగా ఫలింపచేయండి. నీ వాక్యాన్ని విని విడిచిపెట్టేసేవారని కాకుండా వాక్యానుసారంగా మేము నడుచుకోగలుగుటకు సహాయం దయచేయండి. ఈ ఉదయకాల సమయంలో మీరు మాకు ఇచ్చిన సమాచారాన్ని బట్టి నీకు స్తోత్రాలు, కృతజ్ఞతలు. చేరవచ్చిన ప్రతి బిడ్డను దీవించండి. చదువుకున్న వారి చదువులో, ఉద్యోగాల్లో, వ్యాపారంలో, వ్యవసాయం వ్యవసాయ విషయాలు మీరు తోడైనండి. కష్టపడి పని చేసుకున్న వారు ఉన్నారు నాయన, చేతివృత్తులు కలిగిన వారు ఉన్నారు, డ్రైవింగ్ చేస్తున్న వారు ఉన్నారు, వారందరికీ మీరు తోడైండి. అనుగ్రహించబడిన ఈ మంచి సమయాన్ని బట్టి మీకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ప్రభువైన క్రీస్తు నామములో మిక్కిలి వినయపూర్వకముగా ప్రార్థించి వేడుకొనుచున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనాలండి. ప్రభు చిత్తమైతే మరొకసారి మరిన్ని విషయాలు నేర్చుకోవడానికి మనం సిద్ధము కలిగి ఉందాం. ప్రతిరోజు ఉదయం 7 to 7:30 The Way of Truth live ప్రోగ్రామ్కి విచ్చేసిన మీ అందరికీ కూడా క్రీస్తునామంలో నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. మీరు రండి, ఇతరులను కూడా ప్రోత్సహించండి. ఓకేనా? ఈ వాక్యాలు ఇతరులకు షేర్ చేయండి సాధ్యమైనంత వరకు. Thank you, thank you, thank you.